ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ ఏంటిదంటే భారతీయ జనతా పార్టీ. మరి అటువంటి భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందా? ఇది ప్రశ్న. చాలా మంది నేను నరేంద్ర modi నరేంద్ర modi అంటే నరేంద్ర modi గారు అని అనరు ఏంది అని అడుగుతారు. సో దానికి నేను ఒక కారణం చెప్తా ఉన్నా. జనరల్గా తిరుపతి పోతాం, తిరుపతి దేవుని పేరు ఏంటిదంటే వెంకటేశ్వర స్వామి అంటారు, వెంకటేశ్వర స్వామి గారు అనరు. వేములవాడలో దేవుని పేరు ఏంటిదంటే రాజన్న అంటారు, రాజన్న గారు అనరు. అట్లనే నరేంద్ర మోడీని కూడా నరేంద్ర modi గారు అనాల్సిన అవసరం లేదు, నరేంద్ర modi దేవుని లాంటోడే. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. ఇట్లరా, తెలంగాణలో భారతీయ జనతా పార్టీ భవిష్యత్ ఏంటిది, ఎప్పటికైనా తెలంగాణలో BJP ప్రభుత్వం వస్తుందా రాదా అనే దానిపైన నా యొక్క చిన్న విశ్లేషణ. ఈ యొక్క 3 నిమిషాల విశ్లేషణ మీరు చూసే ముందు దయచేసి మిత్రులారా ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా, భారతీయ జనతా పార్టీ ఇది నేషనల్ పార్టీ. నరేంద్ర modi ప్రధానమంత్రి అయినాక ఇక భారతీయ జనతా పార్టీకి సెంట్రల్లో అంటే కేంద్రంలో బ్రేకులు వేసే పార్టీ లేదు ఇప్పటివరకు. దగ్గరలో కూడా ఏ పార్టీ కూడా ఇప్పటివరకు భారతీయ జనతా పార్టీకి దగ్గరలో రాలేదు. సో ఆ అంచుల వరకు కూడా రాలేదు ఏ పార్టీ కూడా. సో ఇండియా కూటమి అని పెట్టి కూడా మొత్తం కూటమి మొత్తం కూడా భారతీయ జనతా పార్టీకి వచ్చిన సీట్లు కూడా రాలేదు లోక్సభ కూటమి మొత్తం కలిపి. కాబట్టి మిత్రులారా, మొత్తానికైతే దేశంలో భారతీయ జనతా పార్టీ చాలా స్ట్రాంగ్ ఉన్నదని చెప్పుకోవచ్చు. అలాగే ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ ఏంటిదంటే భారతీయ జనతా పార్టీ, ఇందులో no doubt at all. So ఇది భారతీయ జనతా పార్టీ గ్రాఫ్, చిన్న గ్రాఫ్. మరి అటువంటి భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందా? ఇది ప్రశ్న. చాలా మంది ఏంటంటే తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. సో నేను చాలా మంది దగ్గరికి నేను పబ్లిక్ టాక్ చేయడానికి పోయినప్పుడు ప్రతి ఒక్కరి మనసులో BJP గెలవాలి, రాష్ట్రంలో BJP రావాలి, రాష్ట్రంలో కూడా నరేంద్ర modi ప్రభుత్వమే రావాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఉన్నది. అంటే ఓటేయాలని ప్రతి ఒక్కరి మనసులో ఉన్నది, ఈ యొక్క నరేంద్ర మోడీకి BJPకి ఓటేయాలని చెప్పేసి. సో మిత్రులారా, చాలామంది నేను నరేంద్ర modi నరేంద్ర modi అంటే నరేంద్ర modi గారు అని అనరు ఏంది అని అడుగుతారు. సో దానికి నేను ఒక కారణం చెప్తా ఉన్నా ఈ వీడియోలోనే, ఎందుకంటే ఈ వీడియో తర్వాత కూడా చాలామంది కామెంట్ పెట్టచ్చు. జనరల్గా తిరుపతి పోతాం, తిరుపతి దేవుని పేరు ఏంటిదంటే వెంకటేశ్వర స్వామి అంటారు, వెంకటేశ్వర స్వామి గారు అనరు. వేములవాడలో దేవుని పేరు ఏంటిదంటే రాజన్న అంటారు, రాజన్న గారు అనరు. అట్లనే నరేంద్ర మోడీని కూడా నరేంద్ర modi గారు అనాల్సిన అవసరం లేదు, నరేంద్ర modi దేవుని లాంటోడే. ఇది క్లియర్గా క్లారిటీ ఇస్తున్నాం, ఇంకెప్పుడు కూడా అడగద్దు. ఎందుకంటే కొంతమంది పేరే దానికి గౌరవం గారు అని ఉన్నట్టుంటుంది, ముందుకు శ్రీ అని ఉన్నట్టుంటుంది. అంటే నరేంద్ర modi గారి చరిత్ర అది, నరేంద్ర modi గారు చేసిన పని అది. సో కాబట్టి నేను ఎప్పుడు modi అంటా, నరేంద్ర modi అంటా మిత్రులారా. సో మిత్రులారా, ముఖ్యంగా ఇక మనం టాపిక్లోకి వద్దాం, భారతీయ జనతా పార్టీ భవిష్యత్ తెలంగాణలో. సో ఇప్పటి వరకు తెలంగాణలో పార్లమెంట్లో మంచిగానే వచ్చిన సీట్లు 8 సీట్లు వచ్చినాయి పార్లమెంట్లో, లోక్సభలో. అలాగే అసెంబ్లీలో 8 సీట్లు ఉన్నాయి. గతంలో ఒక్క సీటు అసెంబ్లీలో ఉండే, ఉప ఎన్నికలతోని 3 సీట్ల వరకు వచ్చిండ్రు. సో ఇప్పుడు గతంలో 4 ఎంపీలున్న ఈ యొక్క పార్టీ. ఇలా మనకు 8 మంది ఎంపీలు ఉన్నారు. సో అతిపెద్దగా ఎక్కువ మంది ఓటర్లు వేసిన అంటే రెండో స్థానంలో భారతీయ జనతా పార్టీ వచ్చింది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ గ్రాఫ్ అయితే పెరిగింది. మొన్నటిసారి మనకు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని చాలామంది చూసింది, కానీ రాలేదు. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా 2029లో జరిగే ఎన్నికల్లో అంటే జమిలీ ఎన్నికలు వస్తాయి, భారతీయ జనతా పార్టీ వస్తుంది. కారణం ఏంటిదనేది చెప్తా. నెంబర్ 1 పాయింట్ ఏంటంటే హైదరాబాద్లో GHMC greater Hyderabad municipal corporation లిమిట్స్లో హైడ్రా చేయబట్టి చాలామంది హైదరాబాద్లో వ్యతిరేకం అయిపోయింది. హైడ్రా తర్వాత నెక్స్ట్ జరిగింది ఏంటంటే మూసీ నది ప్రక్షాళన. సో ఇది చేయబట్టి ఇంకా వ్యతిరేకత వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా హైదరాబాదు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మేయర్ అవుతారు. సో ఇది దీని ఇంపాక్ట్ అనేది గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ మీద 100కు 100% పడుతుంది. కాబట్టి అటు జిహెచ్ఎంసీ, జీడబ్ల్యూఎంసీ ఎన్నికల్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. అలాగే భారతీయ జనతా పార్టీకి సంస్థాగతంగా కొన్ని నిర్ణయాలు, కొత్త నిర్ణయాలు తీసుకున్నారు. సో ఆ నిర్ణయాలతో ఈ 2-3 రోజులలో రాష్ట్ర అధ్యక్షుడిని కూడా ప్రకటిస్తారు. సో మొత్తానికైతే భారతీయ జనతా పార్టీ ఒక లేటెస్ట్ ట్రెండ్లో పోయే అవకాశాలు అయితే క్లియర్ కనబడతా ఉన్నాయి. ఇది భారతీయ జనతా పార్టీకి సంబంధించి. సో మరి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో, జీడబ్ల్యూఎంసీ ఎన్నికల్లో ఎవరైతే మేయర్ అవుతారో అదే పార్టీ ఖచ్చితంగా తెలంగాణలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. ఇదే ఆనవాయితీ. కాబట్టి మిత్రులారా ఖచ్చితంగా జిహెచ్ఎంసీ, ఎందుకంటే కాంగ్రెస్లో అంటే బీఆర్ఎస్లో వ్యతిరేకత రావడానికి 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు పడుతుంది. కాంగ్రెస్కు ఒక సంవత్సరంలోనే వ్యతిరేకత వచ్చింది. సేమ్ కర్ణాటకలో పరిస్థితి కూడా అదే పరిస్థితి. కాబట్టి ఇక్కడ ప్రజలు కాంగ్రెస్ నమ్మే పరిస్థితి లేరు, అటు బీఆర్ఎస్ నమ్మే పరిస్థితి లేరు. అలాగే ఇచ్చిన హామీలను నెరవేర్చలేదు కాంగ్రెస్, బీఆర్ఎస్ మీద చర్యలు కూడా ఇప్పటి వరకు తీసుకున్నది ఏం లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రత్యామ్నాయం భారతీయ జనతా పార్టీని ప్రజలు నమ్ముతున్నారు. అలాగే భారతీయ జనతా పార్టీకి కొత్త అధ్యక్షుడు రావడంతో కొత్త ఉత్సాహంతో ఖచ్చితంగా జిహెచ్ఎంసీ, జీడబ్ల్యూఎంసీ ఎన్నికల్లో విజయభేరి మోగించే అవకాశాలు అయితే 100కు 100% ఉన్నాయి. అలాగే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశాలు 100కు 100% ఉన్నాయి మిత్రులారా. అలాగే కేంద్రం కూడా భారతీయ జనతా పార్టీ తెలంగాణ మీద ఫోకస్ పెట్టింది. దీంతో ఖచ్చితంగా తెలంగాణలో నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. అలాగే జమిలీ ఎన్నికలు వస్తాయి, రిజర్వేషన్, మహిళలకు రిజర్వేషన్ ఉంటుంది. సో వీటన్నిటితోని భారతీయ జనతా పార్టీ 100కు 100% ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది మిత్రులారా. ఈ యొక్క వీడియో పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. లైక్ చేయండి. జై హింద్, జై భారత్.